వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 48వ పాట స్తోత్రము స్తోత్రము ఓ దేవా అనే పాటని పాడుకుందాం. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. రాత్రి యందున మమ్ము రక్షించి కాపాడి, దాత్రి మరి ఒక దినమున్ దయతో నీచిన దేవా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. పాపశోధనల నుండి ప్రభువా మమ్ము కాపాడి బ్రోవుమయ్యా. ఏ పాపము మమ్మున్ ఏలానీయకుండా మా పూరే పులు మమ్ము మనిపి బ్రోవుమయ్యా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. కన్నా తండ్రి కంటేను కనికరమునా కాపాడేడి మా దేవా. అన్నదమ్ముల వలెమే మందరినీ ప్రేమించి మన్ననతో నీ దినము మననీయుమో దేవా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. రాత్రి అందున మమ్ము రక్షించి కాపాడి, రాత్రి మరి ఒక దినమున్ దయతో నీచిన దేవా.
స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. సమయంలో మత్తయి సువార్త 10వ అధ్యాయము 2వ వచనం నుండి 4వ వచనం వరకు ఉన్న భాగంలో యేసుక్రీస్తు యొక్క శిష్యులను మనము చూస్తూ ఉన్నాం. అందులో ఒక్కొక్కరిని గురించి మనం ఇప్పటి వరకు ధ్యానం చేసుకున్నాం. ఈరోజు చివరి శిష్యుడైన ఇస్కరియోతు యూదాను మనం చూస్తూ ఉన్నాం. 4వ వచనంలో ఆ శిష్యుల పేర్లలో కనానీయుడైన సీమోను, ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా అనే మాటను మనం చూస్తున్నాం. ఇస్కరియోతు యూదా అనే వ్యక్తి కూడా యేసుక్రీస్తు తన పరిచర్యను కొనసాగించడం కొరకు ఏర్పాటు చేసుకున్న 12 మంది శిష్యుల్లో ఇస్కరియోతు యూదా కూడా ఒకనిగా మనం చూస్తూ ఉన్నాం. మిగిలిన 11 మందికి ఏ ఆధిక్యతలు ఇస్తూ ఉన్నాడో అవే ఆధిక్యతలు, అంతకంటే ఎక్కువ ఆధిక్యత ఈ ఇస్కరియోతు యూదాకి ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏంటి అనంటే, మిగిలిన 11 మంది ఆయనకు శిష్యులై ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా క్రీస్తును మాట్లాడినా, ఆయనకు దగ్గరగా ఉన్న, ఇన్నర్ సర్కిల్గా ఉన్న, కొంతమంది ఇన్నర్ సర్కిల్గా కాకపోయినా ప్రాముఖ్యమైన ప్రశ్నలు అడిగినా, ఈ ఇస్కరియోతు యూదా మాత్రము ఆ డబ్బు సంచిని తన దగ్గర పెట్టుకొని దానిని సరి అయిన విధంగా ఖర్చు చేయవలసిన బాధ్యతలు ఆయనకు అప్పగింపబడి ఉన్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఒక రకంగా ఆయన కోశాధికారిగా ఉంటూ ఉన్నాడు, డబ్బు సంచి ఆయన దగ్గర ఉంటూ ఉంది. అంత మాత్రమే కాకుండా ప్రభురాత్రి భోజన సంస్కారం సమయంలో కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయనతో పాటు ఆ పాత్రలో చేయి వేసిన వ్యక్తిగా కూడా మనం చూస్తాం. ఎందుకంటే యేసుక్రీస్తు చెప్తూ ఉన్నమాట, ఇప్పుడు నాతో పాటు పాత్రలో చేయి వేసిన వాళ్ళలో ఒకరు నన్ను అప్పగించును అనే మాట చెప్తూ ఉన్నాడు. మరి ఆ పాత్రలో చేయి వేయడము అనంటే ఆయనకు అతి సమీపంగా కూర్చున్న వాళ్ళే అందులో చేయి వేసే అవకాశం ఉంటుంది. అంత సన్నిహితంగా ఆయన కూర్చోగలుగుతున్నాడు అనంటే ఎంతో ఎక్కువగా క్రీస్తు చేత ఆయనకు ప్రాధాన్యతనివ్వబడింది. ఈ విధంగా ఆయనను ఆలోచన చేసుకుంటూ పోతే అనేకమైన ఆధిక్యతలు దేవుడు ఆయనకు ఇస్తూ ఉన్నాడు. అయినప్పటికీ యేసుక్రీస్తే ఒక మాట ఖచ్చితంగా సువార్తల్లో చెప్తూ ఉన్న మాట, నేను మిమ్ములో 12 మందిని నా పరిచర్య కొరకు ఎన్నుకున్నాను, మీలో ఒకడు దొంగ అనే మాటను మనం చూస్తాం. యేసుక్రీస్తే లిటరల్ గా చెప్తూ ఉన్నాడు ఆ మాట. అయినప్పటికీ కూడా ఆ మాట వినినప్పటికీ కూడా ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే తనను కంట్రోల్ చేసుకోలేకపోతా ఉన్నాడు. తనకి ఇవ్వబడిన ఆధిక్యతలను మర్చిపోతూ ఉన్నాడు. కాబట్టి దేవుడు ఆయనకు అనేకమైన ఆధిక్యతలు ఇచ్చినప్పటికీ ఆయన వాటిని జ్ఞాపకం చేసుకోలేక లోకాశలలో పడిపోతూ ఉన్నాడు. ఒక రకంగా మనం జ్ఞాపకం చేసుకుంటే మిగిలిన శిష్యులందరికంటే కూడా ఈ ఇస్కరియోతు యూదా యొక్క పరిస్థితులు లేదంటే ఆయన యొక్క మనస్తత్వాలు ఈ దినాన మనందరిలో కూడా ప్రాక్టికల్గా కనిపిస్తూ ఉంటాయి. మనం ఆలోచన చేయము, ఆయనతో పోల్చుకోవడానికి మనం ఇష్టపడము. కానీ అనేకమైన విషయాలలో ఇస్కరియోతు యూదా యొక్క మనస్తత్వమే మనం కూడా కలిగి ఉన్నాము అనే సత్యాన్ని నేటి దినాన మీ అందరితో పంచుకుంటూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన మిగిలిన శిష్యులందరితో కలిసి యేసుక్రీస్తుతో పాటు 3.5 సంవత్సరాలు పరిచర్యలో తిరుగుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు యొక్క బోధలన్నీ తెలుసు, యేసుక్రీస్తు చేసిన అద్భుత కార్యములు తెలుసు, ఆయన చేయబోతూ ఉన్న రక్షణ కార్యం తెలుసు. అన్నీ తెలిసిన వ్యక్తి తనకెదురవుతూ ఉన్న ఆ యొక్క శోధనను మాత్రము జయించలేకపోతూ ఉన్నాడు. దానిని బట్టి యేసుక్రీస్తుతో ఆయనకు కలిగిన ఆ యొక్క సహవాసాన్ని కోల్పోతూ ఉన్నాడు. ఆయన శిష్యులతో ఆయన కలిగి ఉండవలసిన సహవాసాన్ని కోల్పోతూ ఉన్నాడు. పరిచర్యలో పాలిభాగస్తుడయ్యే ఆధిక్యతను ఆయన కోల్పోతూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా పరలోకంలో తనకి ఇవ్వబడబోయే ఆ యొక్క రివార్డును సైతం ఆయన కోల్పోతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం, లోకరీతి అయిన ఆశలకు లోనై. కాబట్టి యేసుక్రీస్తు కూడా ఏమని చెప్తూ ఉన్నాడంటే, అతడు జన్మించకపోయి ఉంటే అతనికి మేలు అనే మాటను ఆయన చెప్తూ ఉన్నాడు. మరి దేవుని యొక్క చిత్తం లేకుండా ఆయనకు ఆ బుద్ధి పుట్టదు. అది పుట్టిని ఆయన అప్పగించిన తర్వాత ఆయనను గురించి యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ మాటలు చెప్పాల్సి వస్తూ ఉంది? ఆయన పుట్టకపోయి ఉండుట అతనికి మేలు అనే మాట ఎందుకు చెప్పాల్సి వస్తుంది అనే విషయాలను మనము ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా ఆయన ద్వారా మనం నేర్చుకోబోయే మొదటి పాఠం ఏంటి అని అంటే, ఆయనకు అవకాశం ఇవ్వబడింది, కానీ మారడానికి ఆయన ఆసక్తి చూపలేదు. కాబట్టి మొట్టమొదటిది ఆయన ద్వారా మనం నేర్చుకునేది, దేవుడు మనకు అవకాశం ఇచ్చినప్పుడు, మారడానికి అవకాశం ఉన్నప్పుడు దానిని మనం సద్వినియోగపరచుకోవడానికి ప్రయత్నం చేసేవాళ్ళుగా ఉండాలి. ఆయన అది చేయలేకపోతూ ఉన్నాడు. ఎప్పటి వరకు మనం జ్ఞాపకం చేసుకున్నట్టు యేసుక్రీస్తు చేసిన అనేకమైన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, స్వస్థతలు, బోధలు అన్నీ తెలిసి కూడా ఆయన యేసుక్రీస్తును వెంబడిస్తున్నాను అనుకున్నాడు, కానీ నమ్మకంగా అది ఆయన చేయలేకపోతా ఉన్నాడు. కాబట్టి నమ్మకంగా ఆయన క్రీస్తు కొరకు నిలిచే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఆయన దానిని సద్వినియోగం చేసుకోలేకపోతూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథము మనకు చెప్పే మాట, దేవుడు మీకు దొరికే కాలంలోనే ఆయనను మీరు వెదకండి, ఆయన సమీపంగా ఉండగానే ఆయనను వేడుకొనండి అనే మాట బైబిల్ గ్రంథం మనకు చెప్తూ ఉంది. ఆయన క్రీస్తుతో పాటే ఉన్నాడు, ఆయనతో పాటే తిరుగుతూ ఉన్నాడు, అయినప్పటికీ ఆయనను వేడుకొనలేకపోతూ ఉన్నాడు. ఆయన ఇస్తూ ఉన్న ఆధిక్యతలను ఆయన గ్రహించలేకపోతూ ఉన్నాడు. ఫస్ట్ పాయింట్ అది. ఒకవేళ నిజంగా ఆయన గ్రహించి ఉంటే ఆయనలో మార్పు ఖచ్చితంగా వచ్చేదే. కానీ ఆయన ఆ మార్పును పొందుకోలేకపోతూ ఉన్నాడు. ఒక రకంగా ఇష్టపూర్వకంగా ఆయన ఆ మార్పు అనేది తన జీవితంలో చూపించలేకపోతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మొదటి రోజు ఈ యూదాను గురించి మనము జ్ఞాపకం చేసుకుంటూ మనం నేర్చుకునే మొదటి పాఠం, దేవుడు మనకు అవకాశం ఇచ్చినప్పుడు, ఆయన పిలిచి మనకు ఆధిక్యతనిచ్చినప్పుడు ఆ ఆధిక్యతను మనం పొందుకుంటూ మనల్ని మనము దేవునికి అనుకూలంగా మలుచుకోవడానికి ప్రయత్నం చేయాలి తప్ప అటువంటి సదవకాశాన్ని మనం దుర్వినియోగపరచుకోవడానికి వీల్లేదు. ఆయనైతే చక్కటి అవకాశం, దేవుని కుమారుడైన యేసుక్రీస్తుతో పాటే జీవించగలిగిన ఆధిక్యత, ఆయనతో పాటు 3.5 సంవత్సరాలు కలిసి తిరిగే ఆధిక్యత ఇవ్వబడినప్పటికీ లోకరీతి అయిన ఆశలకు ఆయన లోనైపోయి కంప్లీట్గా దేవునిని ఆయన వదిలేసుకున్న సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే మనము ఆ విధంగా ఉండడానికి వీల్లేదు. పౌలు భక్తుడు చెప్తూ ఉన్నట్టు ఆ క్రీస్తు మనకు దొరికే కాలంలో మనం ఆయనను చేరుకోవడం మాత్రమే కాక మన ఆలోచన, మన అన్వేషణ ప్రతిదీ కూడా పైనున్న వాటిపైన ఉండడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి మొదటి పాఠం మనం ఆయన ద్వారా నేర్చుకోవడం, దేవుడు మనకు అవకాశం ఇచ్చినప్పుడు సద్వినియోగపరచుకొని నిజమైన మార్పును పొందుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మిగిలిన అనేకమైన విషయాలు ఆయన ద్వారా మనం రాబోయే రోజుల్లో నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, నేటి దినాన ప్రభువా ఇస్కరియోతు యూదాను మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ప్రభువా, ఆయన చేసిన కార్యమును బట్టి ఆయనను ఒక విలన్గా మేము చూస్తూ ఉన్నప్పటికీ ఆయన ద్వారా మేము నేర్చుకోవాల్సిన అనేకమైన పాఠములు ఉన్నాయని మీరు మాతో మాట్లాడుతున్న విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. అవకాశం ఉండి మీరు ఇచ్చిన ఆధిక్యతను పొందుకొని సద్వినియోగపరచుకోకుండా ప్రభువా దుర్వినియోగపరచుకొని నీకు దూరం అయిపోయిన మొదటి పాఠమును మేము నేర్చుకుంటూ ఉన్నాం. మీరు మాకు సమీపంగా ఉండగానే నిన్ను వెదకడానికి, వేడుకోవడానికి, నీలో జీవించడానికి కృప దయచేయమని వేడుకుంటూ వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యంను మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని, నేటి మా పని పాటలన్నింటిలో కృప దయచేసి క్షేమంగా నడిపించి నిశ్చితమైతే ప్రభా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదినాత్మీయమన్న భుజించు వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.